కర్ణాటక సీఎం సీట్లో కూర్చున్నప్పటి నుంచే సిద్ధరామయ్యకి ఎప్పుడు యాదో ఒక ప్రాబ్లం వస్తానే ఉంది. అటు కొట్లాడి ఇట్లు కొట్లాడితే సీఎం సీటు దక్కింది. సరే, అట్టయినా ప్రశాంతంగా పాలన చేస్తున్నాడా అంటే అదిలే, ఎప్పుడు యాదో ఒక పంచాయతీ తగులుతానే ఉంది. సీఎం రాజీనామా చేయాలని ప్రతిపక్షాల లీడర్లు ప్రచారాలు సాగిస్తానే ఉన్నారు. ఇప్పుడు ఇంకో పంచాయతీ వచ్చి పడింది చూడండి.
సీఎం అయిన కాంచి తేప తేపకు ఏదో ఒకటి వద్దంటొచ్చి నెత్తిన కూసున్నట్టే చేస్తున్నది కర్ణాటక సీఎం సిద్ధరామయ్య సార్కు. అట్టిప్పుడు ముడా స్కామ్ కర్ణాటక సర్కార్ను చుట్టుముట్టి నిండా ముంచినట్టే చేస్తుంది. సర్కారు సంగతి దేవుడెరుగు కానీ సీఎం సిద్ధరామయ్య సారు సీటుకు మాత్రం గండి పడితట్టే కానొస్తున్నది చూస్తుంటే. సీఎం పదవికి రాజీనామా చేయాలని పడిపడనోళ్ళు, ప్రతిపక్ష పార్టీలోళ్ళు రోజుకో కొత్త రాగం ఎత్తుకుంటున్నారు. మరి ఈ పంచాది ఏడ సురువైందయ్యా అంటే మైసూరు అర్బన్ డెవలప్మెంట్ కొరకని కేసరి అనేటి ఊళ్ళో సిద్ధరామయ్య సారల్ల ఇంటి ఆమె పేరు మీద ఉన్న మూడెకరాల భూమిని రెండు వేల ఇరవై ఒకటిలో అప్పటి సర్కారోళ్ళు కొన్నారట. దాని కింద దక్షిణ మైసూరు విజయనగరంలో ఉన్న కొంత భూమిని ఆమెకు రాసిచ్చిరాట. ఇప్పటిదానిక మంచిగానే ఉన్నది కానీ ఇక్కడనే సురువైంది అసలు పంచాది. తీసుకున్న దానికంటే ఇచ్చిన దానికి ఖరీదు ఎక్కువ ఉందట. కావాలనే ఇంటి ఆమె పేరు మీద సిద్ధరామయ్య ఇలువగల భూమిని రాపిచ్చిండని ప్రదీప్ అనేటాయన కర్ణాటక గవర్నర్ కాడికి పోయిండట. ఇంకేముంది, గవర్నర్ సారు నోటీసులు పంపించి విచారణ చేయాలని పోలీసు వాళ్ళకు ఆర్డర్లేసిండు. ఇక ఇక్కడ సురువైంది అసలు చవడం. ఎహే నేను తిన్నది లేదు తాగింది లేదు, ఏడికైతే ఆడికే అయింది, కోట్ల చూసుకుంటాకి పంచాదేందో, నేను తప్పు చేయలే, రాజీనామా చేసే ముచ్చటే లేదు అన్నట్టే పట్టు పట్టి కూర్చున్నాడు సిద్ధరామయ్య సారు. పొద్దున్న లేస్తే నా సీట్ ఎప్పుడు గుంజుకుందునా, నన్ను గా సీట్లంగా ఎప్పుడు లేపుదమా అన్నట్టే చూస్తున్నారు ప్రతిపక్ష పోళ్ళు అన్నట్టు గరమైండు. గిట్టిప్పుడు సీఎం వర్సెస్ గవర్నర్ అన్నట్టు జోరుగా నడుస్తుంది కర్ణాటకల పంచాది. మరి చూడాల గీజవడం ఎక్కడి దానిక పోతుందో ఇక.